మార్నింగ్ అండి అందరికీ. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారు నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చిన్న మూట ఉంది, మా ఆయనకి నమ్ముకోనమ్ము ఆ సంచి తీసిందేలేను. అక్కడ నుంచి ఇక్కడ వరకు అలాగా హ్యాంగర్లు తెగిపోతే అదే భయం భయం మీద ఉన్నాను. మా ఆయన రెండిట్లో కన్ఫ్యూజన్ అవుతారు, ఇడ్లీ నోక గోధుమ నోక రెండిట్లు అడుగుతారు ఎప్పుడు చూసి నాకు.
ఇవ్వండి, ఇవి మా సామ్రాజ్యం ఈరోజు తెచ్చినవి. ఓకేనా?
మార్నింగ్ అండి అందరికీ. మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారు నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇగోండి పూజ అయితే అయిపోయింది. ఇగోండి చక్కగా మందార పూలతో ఫుల్గా అలంకరించుకున్నాను. ఇది వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి, పై ఆవిడైతే నాకు ఇచ్చారు పెట్టుకోమని, అందుగురించి ఫుల్గా అలంకరించుకుని నేను ఎలాగ అలంకరించుకుని మీరు చిన్న కామెంట్ చేయండి. మళ్ళీ బయట కూడా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను నీట్గా, పసుపు రాసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. అనుకున్నారా? అదేం లేదని కొంచెం దీపం పెట్టి హడావిడిలో ఉన్నాను, అందువల్ల ఫ్రంట్ కెమెరాలు కనిపించలేదు. ఇంకా బుజ్జిగాడు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, హ్యాపీగా వెళ్ళిపోయాడు. ఆడికైతే కొంచెం జీరా రైస్ చేశాను. కొంచెం కోల్డ్ లైట్గా జలుబు కూడా చేసింది ఆడికి, ఎందుకు రిస్క్ అనేసి కొంచెం జీరా రైస్ చేశాను. తర్వాత గోధుమ ఉప్మా చేశాను. మా ఆయన సూపర్గా ఉంది అన్నారు, చాలా బాగుంది, thank you అనుకున్నాను, బాగా చేశాను అనుకున్నాను. ఇప్పుడు మంచి ఆకలి వేస్తుంది. ఇప్పుడు నేను తినేసి కొద్దిగా కూర వండుకొని నిన్న కొనుక్కున్న బరబటీలు కూర వండేస్తే ఒక పని అయిపోద్ది. కంప్లీట్ అయిపోయింది. కొంచెం జాయిత అవుతున్నాను. తర్వాత అన్నంకి కొంచెం పెట్టాలి, బరబటి కూర కొంచెం పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఏ దేంట్లో పెట్టాను, ఏ గిన్నెలో పెట్టాను అదే గిన్నెలో పెట్టేస్తే అయిపోద్ది. ఎందుకంటే వస్తే వస్తే లేకపోతే లేదు అన్నారు. మా చాయ్ తాగుతున్నాను, కూర్చున్నాను లేదు, కుయ్ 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 ఆ సౌండ్ వచ్చింది. ఏటో అనుకున్నప్పుడు రేషన్ బండి వచ్చిందండి. ఇంకా అది అటువైపు పక్క రూట్కి వెళ్ళింది. అది వచ్చినలోనే అన్నం పెట్టేద్దామని పెట్టేసాను ఆల్రెడీ. సరిపోతుంది నాకు మా ఆయనకి, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం బుజ్జిగాడికి వండాను కదా, అదొక కొంచెం ఉంది, ఇదొక కొంచెం ఉంది, సరిపోతుంది. కూర వండాలి. అది బండి వెళ్ళి వచ్చిన వరకు మరి ఏటి వండదలుచుకోలేదు. అది వెళ్ళింది అనుకోండి హ్యాపీగా ఏదో కాలీఫ్లవర్ ఉంది, బర్బటి ఉంది, గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి, కట్ చేసుకుని కూర వండుకోవచ్చు. లేదంటే లేదు, పెరిగేసుకుని తినేస్తాను. ఎందుకంటే ముందు రేషన్ తీసుకోలేదు, ఎందుకంటే లాస్ట్ మంత్ కూడా మేము తీసుకోలేదు. పున్నంకి వెళ్ళిపోయి ఊరు వెళ్ళిపోయే వాళ్ళు తీసుకోలేకపోయాము. ఏ రోజు మేము వెళ్ళాము పున్నంకి 14వ తారీఖున, అదే వారం వచ్చింది. అందువల్ల అయితే ఇప్పుడైతే మిస్ అవ్వదలుచుకోలేదు నేనైతే. వచ్చేసింది. ఇప్పుడు నేనైతే వెళ్తున్నాను బియ్యం పట్టుకోవడానికి. అందరూ వెళ్తున్నారు, పరిగెత్తి పరిగెత్తుకొని వెళ్తుంది. ఇదండి ఇక్కడ వాహనాలు అయితే బాగా వస్తాయి. సరేనండి, రేషన్ బియ్యం తెచ్చేసాను. బాగుండి ఆ పక్కన చిన్న మూట ఉంది, మా ఆయనకి నమ్ముకోనమ్ము ఆ సంచి తీసిందేలేను. అక్కడ నుంచి ఇక్కడ వరకు అలాగా హ్యాంగర్లు తెగిపోతే అదే భయం భయం మీద ఉన్నాను. ఆ దేవుడి దగ్గర తెగలేదు హ్యాపీస్. మొత్తం 15 కేజీలు అంతలో బాగానే పట్టేసాయి. మేము ఇప్పుడు వచ్చాను, కరెక్ట్ 1 గంట అయింది. అన్నం అయిపోయింది కానీ కూర అవ్వలేదు, కాబట్టి వండి కరెక్ట్గా 2 అయింది.
కరెక్ట్గా
ఇప్పుడు అయింది కూర అనేది ఉడికింది. ఇప్పుడైతే వడ్డించుకున్నాను కొంచెం అన్నము కూర కొంచెం కలుపుకొని ఉన్నది పెరిగేసుకుంటాను. కొంచెం వేడిగా అనిపిస్తుంది, లేట్ అయిపోయింది ఫుడ్, అందుకు కొంచెం వేడిగా ఉంది. మిగిలిన అన్నంతో పెరిగేసుకుని తినేస్తా. కొబ్బరి ఉండ ఎలాగో ఉంది కదా, నంచుకొని తినేస్తాను. చాలా టేస్ట్ ఉంటుంది పెరుగన్నంతో. మీరు ఎవరైనా ట్రై చేస్తే చిన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ బుజ్జిగడైతే స్కూల్ నుండి వచ్చేసాడు. వాడికి రాగానే ఏదో ఒకటి చేసి పెడదామని అట్ల ముద్ద ఉంది కదా, అది కొద్దిగా ఇదిగోండి ఒక రెండు అట్లు వేసి పెడతాను. వాడితో పాటు ఇంకో అట్టేసి నేను తింటాను. ఇంకా తర్వాత టీ చేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం పని లేదు. ఇంకా సామాన్లు కొంచెం ఉన్న తిండి సామాన్లు ఉన్నాయి, అవి క్లీన్ చేసుకుంటే అయిపోద్ది. ఒకటి సందు కూడా క్లీన్ చేసుకోవాలి, చెత్తగా ఉంది. అదే ప్రస్తుతానికైతే బుజ్జిగాడు కట్ చేసి పెట్టేస్తాను. ఎట్లయితే వేస్తాను బుజ్జిగడికి నాకు కలిపేసి గుండె పప్పు అయితే పెట్టాను. చిన్న సిరిచేది వస్తుంది చుక్కూర పప్పు కాబట్టి. వీడు వెయిటింగ్, ఎప్పుడెప్పుడు మా అమ్మ పెడుతుందా అని వెయిటింగ్. ఇప్పుడే వచ్చారు. పొద్దున్నైతే JioMart నుండి సామాన్లు వచ్చాయి. ఏమేమి కొన్నారో ఒక్కొక్కటి చూపెడతారట. ఇద్దరు తండ్రి కొడుకులట. కూడా నా గురించి బోండ కూడా తెచ్చారు. ఏంటిది? కాలీఫ్లవరా?
ఆకుబట్ట.
ఆకుబుట్ట. ఎంత పెద్దదా మీ అంతది? ఎంతది?
20 రూపాయలు అంతది.
ఓ అబ్బాయి, చాలా పెద్ద.
ఇంకా ఇది 20 రూపాయలు.
అది 20 రూపాయలా? అది పర్వాలే, కొంచెం చిన్నది వచ్చింది.
పర్వాలేదు, 20.
బాగానే ఇచ్చారు. ఇగోండి దూప్చా స్టిక్స్,
ఏంటి?
దూప్చా కడ్డీలు, డాబర్ పేస్ట్. బెస్ట్ గడ్డి చెప్తున్నాడు. ఏంటి నాన్నది? అమ్మో బిస్కెట్లు రెండు. అమ్ముడైన బిస్కెట్.
ఎవరివి? ఇక్కడ కూర్చో. ఎవరు చెప్పు. నోహికా స్కూల్కా? కూర్చో కూర్చో. తీసుకో. ఇప్పుడు కాదు, స్కూల్కి. నెయ్యి దొండకాయలు ఆర్డర్ పెట్టాను, మామూలు దొండకాయలు ఇచ్చాడు ఇది.
మరి రిటర్న్ చేయమా?
మరింకెందుకు, అలాగే తినేస్తా కదా. మా ఆవిడ అడిగిందని బేబీ కార్న్.
ఏయ్ సూపర్. ఎంత ప్యాకెట్?
ఇది తక్కువ, 30 రూపాయలు అంతది.
బాగానే వచ్చింది, ఫుల్గా వచ్చినట్టుగా ఉన్నా.
30, 35 రూపాయలు ఇది.
మంచిగా వండుకోవాలి ఏదైనా మంచి వంటకం చూసుకొని.
మా ఆవిడకి ఇష్టమైన అగ్ని టీ.
అగ్ని జమద అగ్ని.
మా అమ్మ ఎక్కువ ఇష్టపడుతుంది ఈ టీని, టీ పొడిని.
ఇంకోటి తెచ్చి వలసింది అదే ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది.
ఎందుకు ఉంది అన్నది.
అది ఆట.
ఆశీర్వాద్ గోధుమ పిండి, గోధుమ పిండి.
వీడు బిస్కెట్లు సెదగొడేస్తున్నాడు ఇటు పక్కన నుంచి.
ఓయ్ తిరిగిపోతాయి శనగపలుకులు కేజీ. మంత్లీ సరుకు ఇవి యాక్చువల్గా.
మైదా,
మైదా,
గోధుమ నూక,
సుజీ రవ్వ,
గోధుమ నూక,
పోహా.
అటుకుల్లో.
ఈ మధ్యన అటుకులు ఎక్కువ తింటున్నాం కదా మేము, అటుకులు ఉప్మాలు. సో దానికోసం అటుకులు,
మా ఆయన మరీ అడుగుతున్నారు ఈ మధ్య ఎక్కువగా.
నెక్స్ట్
ఇడ్లీ నూక.
ఇడ్లీ నొక్కలేదా? ఇడ్లీ రవ్వ.
మా ఆయన రెండిట్లో కన్ఫ్యూజన్ అవుతారు, ఇడ్లీ నూక గోధుమ నూక రెండిట్లో అడుగుతారు ఎప్పుడు చూసి నాకు.
ఇవ్వండి, ఇవి మా సామ్రాజ్యం ఈరోజు తెచ్చినవి. ఓకేనా?
ఇంకేట్లో
ఆడ కొన్ని ఉన్నాయి ఆల్రెడీ పెట్టాను. ఉల్లిపాయలు బంగాళదుంపలు వేరే దగ్గర తీసుకున్నాం, అది చేసి పెట్టాను. ప్రజెంట్ ఇవి సరిపోతాయి కూరలు అందాక. 1, 2, 3, 4 రోజులకి వస్తాయి. అలా ఉన్నాయి కాబట్టి అవి సరిపోతాయి.
ఏటమ్మది నాన్నకడుగు ఏంటది అడుగు,
ఇలా ఎంత అయిందో ఎక్స్పెక్ట్ చేయండి, మీరు గెస్ట్ చేయండి.
గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిన్న కామెంట్ చేస్తే మాకు హ్యాపీనెస్.
మరి చెప్పనా ఎంత అయిందా?
అదొద్దు, ఇన్ని తక్కువ సామాన్లు కదా, వాళ్ళు కొంచెం గెస్ చేస్తారు కదా తెలుసు.
ఇంకెప్పుడు చెప్తాను, వాళ్ళకెందుకు తెలియదు, ఇవన్నీ తెలుసు. ఇలా ఇవి సామాన్లన్నీ కలిపి 1000 రూపాయలు అయింది. నాకు ఎలాగ ఆఫర్ ఉంది JioMartలో, కూపన్స్ వస్తాయి. సో దాన్ని బేస్ చేసుకొని తీసుకున్నాను.
మాకు ఇవి సరిపోతాయి, ఇవి ఒక 2 నెలలకు వస్తాయి మాకు ఇలాగ ఎలాగా.
ఓకేనా? అందాక సరిపోతాయి. మెయిన్ ఎమర్జెన్సీ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇలాగ కూరలు అవి తెచ్చుకుంటే సరిపోతాయి.
అయితే అయిపోయండి, చక్కగా తినేసాము అందరం మూడు కలిపేసి. ఏట ఏడు వేయాలి? నైట్ వేసుకోలే? ఇవన్నీ నేను డ్రెస్లో ఉన్నానని నైట్ వేసుకోమ్మా అంటున్నాడు. చలేస్తుందని అన్న ఒప్పుకోవట్లేదు, నైట్ వేసుకోమంటున్నాడు. ఇంకా భోజనాలు అయితే అయిపోయి ఇందులో డ్రాయింగ్ వేసుకున్నాం సరదాగా, బొమ్మలు వేసుకున్నాం బుజ్జిగడు నేను సరదా సరదాగా. ఇంకా చలేస్తుంది బాగా, మొత్తం చలేస్తుంది, వణికించేస్తుంది షివరింగ్ లాగా. ఇంకా 9 అవ్వలేదు అయినా నిద్ర వచ్చేస్తుంది. కొంచెం తలనొప్పి కూడా ఉంది గట్టిగా. ఈ చల్లగాలి ఎగ్గాలి నాకు తెలియట్లేదు. ఆల్రెడీ మీకు తెలుసు కదా ఇది ఇన్ఫెక్షన్ కొన్ని ఉంది, కొంచెం గాలి కొంచెం ఎక్కువ తగిలినా తలనొప్పిలాగా వస్తుంది, అందువల్ల ఇంకేం లేదు. ఇంకా ఇక్కడితోని వీడియో అయితే ఎండ్ చేసేస్తాను నేను. మా బ్లాగ్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఒక 2 డేస్ తినందుకు అందరికీ సారీ.